సాంబార్ అవుతుందా? అక్క నవ్వి వాడికి పొయ్యాలి వానికి పొయ్యాలి మొత్తం అంటున్నారు అక్క.
Daddy, daddy, daddy,
అయితే సాంబార్ అభిషేకం చేయడం మంచిదే, అదే ఉత్తమం.
ఏంటి?
ఎవరికి? చిట్టు గారికి. వేడి వేడి సాంబార్తో అభిషేకం చేస్తారేంటి తమ్ముడు? ఆ చేస్తాము చింటూ బ్రో, కానీ మెడలో నాగుపాము వేసుకోవాలి నువ్వు. వేసుకుంటే ఖచ్చితంగా కా అవసరమైతే ఒక డ్రమ్ము పాలైనా అభిషేకం చేస్తాం నీకు.
ఫోను.
మెడలో మట్టికి పాము ఉండాలి.
మమ్మీ చూడ మీ అందరికీ
పాలా పాలాభిషేకం అంటే మెట్లతో కడుగుతారు. బాగుంది తెలుసు.
ఎప్పుడే రాతావు మాకు?
ఓకే, నువ్వు కూడా.
స్కూల్లో.
హాయ్ అక్క. బాబు ఓసారి పిన్ని ఫోన్ చేయి, ఫోన్ చేస్తుంది. మా కుసులు అత్తకు ఒకసారి ఫోన్.
హాయ్ చిన్న తమ్ముడు, ఎలా ఉన్నావు? బాగున్నావా?
ఇటు ఒకసారి. ఇది అభిషేకం కాదు, అర్చన. ఇది చేసింది అనుకుంటున్నా. ఈ అక్క ఎవరు నాకు గుర్తులేదు అంటున్నారు చిన్న తమ్ముడు.
హలో,
ఆ అక్క మన అక్కే చిన్న తమ్ముడు.
అమ్మి అత్త.
హలో, ఏం చెప్పు.
ఆ? కట్ చేస్తున్నా చెప్పు. లైవ్ లో ఏంటి ఏమన్నా పనా? నైట్ చేస్తాను. నేను బాగున్నా అక్క, నువ్వు ఎలా ఉన్నావు? హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు అంటున్నారు చిన్న తమ్ముడు. తిన్నావా చింటూ బ్రో అంటున్నారు చిన్న తమ్ముడు. నువ్వు తిన్నావా తమ్ముడు? ఈరోజు మటన్ కర్రీ అన్నావు కదా. అటు వెళ్ళిపో. వెంకట బ్రో జంప్ చేయాలని ఏం అభిషేకం చే చేయించుకోవడానికి నాగుపామును మెల్ల చేసుకోవడానికి వెళ్ళినట్టున్నాడు చిన్న తమ్ముడు. నేను తినేసాను అక్క అంటున్నారు చిన్న తమ్ముడు. అవునా?
ఏం చేస్తున్నారు? అమ్మా, నా ఛార్జింగ్ ఎక్కట్లా ఫోన్, లేదంటే వచ్చేదాన్ని. ఆన్లో పెట్టి వెళ్ళా. తిన్నావా చింటూరు?
మంచి కామెంట్స్ అంటున్నారు చిన్న తమ్ముడు.
బాగుంది చిన్న.
లైక్.
ఈ అక్క ఎవరో నాకు గుర్తులేదు. పిచ్చమ్మాయి. మర్చిపోయావు తమ్ముడు, నాలుగు రోజులు లైవ్ చేయట్లేదని.